Hello, hi, welcome to Reyu's collection. So ఈరోజు మన కలెక్షన్లో సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్. ఇవి వచ్చేసి ఫోర్ బ్యాంగిల్స్, సైడ్ బ్యాంగిల్స్ అంటారు. ఆర్ ఎల్స్ మనం సింగిల్గా కూడా వేసేసుకోవచ్చు, టూ టూ బ్యాంగిల్స్ కలిపి, ఆర్ సెంటర్లో ప్లెయిన్ బ్యాంగిల్స్ వేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వాటిల్లో కలర్స్. సో కలర్స్ వచ్చేసి రెడ్, గ్రీన్ అండ్ ఇది maroon colour with kundan. Actually ఇవి కుందన్స్ కూడా ఉంటాయి. Looking very nice. Purple colour and next already చెప్పాను కదా మెరూన్ కలర్ అని. అండ్ ఇవి వచ్చేసి light pink colour, red colour. So యాక్చువల్గా శారీస్ కట్టుకొని మ్యాచింగ్ బ్యాంగిల్స్ వేసుకోకపోతే బాగోతుంది. సో మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఉంటేనే బాగుంటుంది కాబట్టి that two silk bangles ఎంత బాగుంటుంది, సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ ఎంత బాగుంటుందో తెలుసు కదా. సెట్స్గా వేసుకుంటే ఇంకా చాలా చాలా బాగుంటాయి. ఇవన్నీ వచ్చేసి వాటిలో కలర్స్ అండి. సో నా దగ్గర ఉన్న కలెక్షన్ అంటే చూపిస్తున్నాను. బ్లూ కలర్, ఇందాక ఎల్లో కలర్ చూసారు కదా, బ్లూ, ఇది ఆరెంజ్. ఆరెంజ్లోనే మళ్ళీ టూ టైప్స్ ఉన్నాయి. ఒకటి ఇలా కుందన్స్లా అనిపిస్తుంది అండ్ ఇంకొకటి ఇలా. సో ఇవి వచ్చేసి బ్లాక్ కలర్. బ్లాక్ ఎవరికి ఇష్టం ఉండదండి? బ్లాక్ కలర్ కూడా, బ్లాక్ కలర్లో చాలా సెట్స్ కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసి పింక్ కలర్. సో ఇది green colour, pink and green. అసలు చాలా బాగున్నాయి. అవి విడివిడిగా వేసుకున్న చాలా బాగుంటాయండి. ఇవి light blue, sorry, blue colour. Next వచ్చేసి చాలా కలెక్షన్ ఉందండి. సో అందుకే టైం పడుతుంది అన్ని చూపిస్తాను. సో కొంచెం వెయిట్ చేయండి, నేను అనుకుంటాను. ఇది నా మోస్ట్ సేల్ అవుతున్న ప్రోడక్ట్ అండి, లోటస్ కుందన్ బ్యాంగిల్స్. ఇవి సింగిల్ సింగిల్గా కూడా వేసుకోవచ్చు. స్టాక్ చాలా తక్కువ ఉందండి. సో త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి, ఆర్ ఎల్స్ ఫోన్ చేసి ఆర్డర్ చేయండి. చాలా చాలా బాగుంటాయండి. సింగిల్గా కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, కుందన్ బ్యాంగిల్స్ లోటస్వి సింగిల్గా ఒకటి వేసుకున్నా బయటకు వెళ్ళిపోవచ్చు, అంత బాగున్నాయి. మనం ఇవి రిటర్న్ గిఫ్ట్గా కూడా ఇచ్చుకోవచ్చు అండి. ఇవి వచ్చేసి కుందన్ బ్యాంగిల్స్ అండి, గ్రీన్ కలర్. ఇది మనం రిటర్న్ గిఫ్ట్గా కూడా ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ శ్రావణ మాసం వస్తుంది కదండి, సో తాంబూలంలో ఏవో యూజ్ లేని ఇచ్చే కంటే ఇలా యూజ్ అయ్యేవి ఇస్తే ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు వేసుకోవచ్చు. ఇది రెడ్ కలర్, చాలా బాగున్నాయండి. ఇది థ్రెడ్ వచ్చేసి క్రీమ్ కలర్ థ్రెడ్ మీద రెడ్ కలర్. ఇంకా చాలా చాలా ఉన్నాయండి కుందన్స్ కూడా. ఇవి వచ్చేసి బ్లాక్ కలర్. అండ్ ఇవి ఇంకా బ్లాక్ కలర్ చెప్పాల్సిన పని లేదండి, చాలా బాగున్నాయి కూడా. నెక్స్ట్ Green, blue, yellow. So multi colour green and red mixing కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. చాలా బాగున్నాయండి. ఇవైతే రిటర్న్ గిఫ్ట్గా కూడా చాలా బాగుంటాయండి. సారీ సారీ, బ్లాక్ కలర్ పెట్టేసాను. సో ఇవి బ్లూ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇంకా బేసిక్ కుందన్స్ ఉంటేనే బాగుంటాయి. ఫస్ట్ రిటర్న్ గిఫ్ట్స్ వస్తే చాలా బాగుంటాయండి. చాలా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పెద్దవాళ్ళకి కాదండి, కిడ్స్కి కూడా ఉన్నాయండి మన దగ్గర స్టాక్. కిడ్స్కి కూడా చాలా కలర్స్ ఉన్నాయి. సో ఇవన్నీ వచ్చేసి వాటిలో కలర్స్ అండి. బ్లాక్, గ్రీన్, రెడ్, ఇంకా బ్లూ ఉన్నాయండి. త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో నేను ఫ్రీమాంట్లో, కాలిఫోర్నియాలో ఉంటానండి, ఫ్రీమాంట్లో. సో ఇక్కడ ఉన్న వాళ్ళు if you want visit చేయాలనుకున్నా చేయొచ్చండి. కాకపోతే కాల్ చేసి. చాలా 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 కలెక్షన్స్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి సెట్స్ అండి. సెట్స్ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఫిమేల్ వాటికి చూసి చాలా చాలా బాగున్నాయండి. ఇవి బ్లాక్ కలర్. బ్లాక్ కలర్ అయితే 2-3 పేర్స్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి పింక్ కలర్. ఇది బ్లాక్, అగైన్ బ్లాక్. ఇది వచ్చేసి రెడ్ అండి. రెడ్, పింక్. ఇవి వచ్చేసి వేరే డిజైన్, అదే కలర్లో వేరే డిజైన్ అండి. ఇవి అయితే మనము సింగిల్ బ్యాంగిల్స్లో కూడా వేసుకోవచ్చు అండి. సైడ్స్ అలానే వేసుకోవచ్చు. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్. చాలా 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 బాగున్నాయండి సెట్స్ అయితే. ఇవి లైట్ బ్లూ అండి. ఇవి మనం సింగిల్గా కూడా వేసుకోవచ్చు అండి. ఇవి త్రీ టైప్స్లో వేసుకోవచ్చు అండి. ఏదో అవైనా ఆ సెంటర్లో అయినా వేసేసుకోవచ్చు, లేదా ఈ బ్లూ విడివిడిగా వేసుకోవచ్చు, లేదా అది సెంటర్లో వేసుకొని కూడా వేసుకోవచ్చు. చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టైల్లో వేసుకోవచ్చు. బ్యాంగిల్స్ ఎలా వేసుకున్నా బాగానే ఉంటాయండి. బ్యాంగిల్స్ వేసుకున్నాక చేతులు నిండుగా ఉంటాయి, బాగుంటాయి. ఇది వచ్చేసి బ్లూ అండి. ఇది బ్రింజల్ కలర్. ఇది బ్లాక్, ఇంకొక పేరు బ్లాక్లో. ఇవి వాటిలో మిగిలిన రిమైనింగ్ కలర్స్ అండి. అన్నీ ఓపెన్ చేయడం ఎందుకని టైం టేకింగ్ కదండి, అందుకని ఇట్లా చూపించేస్తున్నాను. సో అవి వచ్చేసి ఎల్లో, పింక్, మెరూన్.
కొన్ని కొన్ని డిజైన్స్ కూడా వేరువేరుగా ఉన్నాయండి. చాలా బాగున్నాయండి కలెక్షన్స్. సో, మనం శారీ బాగా కట్టేసుకుంటే సరిపోతుంది. బ్యాంగిల్స్ కూడా వేసుకుంటే నిండుగా ఉంటుంది, బాగుంటుంది. నెక్స్ట్ ఇవి వచ్చేసి డాట్ బ్యాంగిల్స్ ఉంటుందండి మెటల్ది. సో, ఇవి సెట్గా వేసేసుకోవచ్చు. కొంచెం అలా డిజైన్ లేకుండా ఇవి సింపుల్గా వేసుకోవచ్చు. వీటిలో చాలా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి బ్లూ, ఇది పింక్ అండి. చాలా కలెక్షన్ ఉందండి అలా. సో, ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ప్లీజ్ ప్లీజ్ ఛానల్ని ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో, మీకు ఇంకా కొత్త కొత్త వెరైటీస్ నా దగ్గర ఉన్నాయని ఐటమ్స్ చూపిస్తున్నాను. కొత్త కొత్త కలెక్షన్స్. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ అండి. సో, ఇది లైట్ పింక్ అండి. ఇది 5 అప్పుడు 28 అని ఉంది, బట్ అవి 26లో వచ్చేస్తున్నాయండి. మనకి అలా కనిపిస్తుంది, 26లో వచ్చేస్తున్నాయండి. చాలా బాగుంది. అయితే సింపుల్గా వేసుకొని ఎంత బాగుంది, చాలా బాగుంటాయి. చాలా ఉంటారండి కూడా. ఇలా సింపుల్గా వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇలా సెట్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మనం బాగా రెడీ అయిపోయి అలా బ్యాంగిల్స్ వేసుకొని కనిపిస్తే ఎంత బాగుంటుంది కదండి. అసలు లక్ష్మీదేవి లాగా నిండుగా బాగుంటారండి. ఇది మాత్రం కాదండి, కిడ్స్కి కూడా ఉన్నాయండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, కిడ్స్కి కూడా ఉన్నాయండి కూడా. ఇది కిడ్స్కి అండి. ఒక 10 ఇయర్స్ 8 ఇయర్స్ వాళ్ళకి వచ్చేస్తుంది ఇది. వాటిలో ఇవి కలర్స్ అండి. కిడ్స్కి కూడా పట్టు లంగాలు వేసి రెడీ చేస్తే చాలా బాగుంటుంది కదండి. చాలా అసలు లక్ష్మీ వాళ్ళే కదా అసలు లక్ష్మీదేవులు. సో వాళ్ళు రెడీ అయితే బాగుంటుంది కదా. సో వాళ్ళకి కూడా బ్యాంగిల్స్ ఉన్నాయండి. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా కూడా సెంటర్లో తీసేసి ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. చూడండి, అది ఎంత బాగుంది. సింపుల్గా అలా అయినా బాగానే ఉంది, ఇలా అయినా బాగుంది. ఇలా అయితే నిండుగా ఉంది, అలా కూడా బాగుంది. చూడండి, ఇలా సింగిల్ ఒక్క బ్యాంగిల్ అయినా వేసేసుకోవచ్చు, అలా సెట్స్ అయినా వేసుకోవచ్చు. చాయిస్ మీదండి. ఒక సెట్ తీసుకుంటే ఎన్ని రకాలుగా వేసుకోవచ్చు, అన్ని రకాలుగా వేసుకోవచ్చు. పైగా ఇవైతే బ్రేక్ అవ్వవు కూడా, మనకి ప్రాబ్లం ఉండదు.
సో పిల్లలు గుచ్చుకుంటుంది అని ఎవరు కంప్లైంట్ చేయలేరు, థ్రెడ్ కాబట్టి. సో బాగుంటాయండి. కిడ్స్ కూడా చూడండి, ఇవన్నీ 60 కలర్స్ ఉన్నాయి. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఇది గ్రీన్ కలర్ అండి. ఇవన్నీ సెట్స్ ఉన్నాయి పిల్లలకి. ఒక 4-5 ఇయర్స్ పిల్లలకి, 6 ఇయర్స్ పిల్లలకి వచ్చేస్తాయండి ఇవి. చాలా బాగున్నాయి కదండి సెట్స్. సో నా దగ్గర ఎక్కువ సేల్ అవుతుంది కూడా ఇప్పుడు కిడ్స్లో ఎక్కువ సేల్ అయిపోయాయండి. సో ఉన్నాయండి ఇవి. ఇది బ్లూ కలర్ అండి. ఇంకా చిన్న పిల్లలు 4-5 ఇయర్స్ వాళ్ళకైతే వచ్చేస్తాయండి. 2 బ్యాంగిల్స్ ఆరెంజ్ సెట్ అయినా వేసుకోవచ్చు. ఇంకా పిల్లలు ఇస్తామండి. ఇది వచ్చేసి శారీ పింక్ అండి. శారీ పింక్ అయితే ఇది కూడా సిల్క్ థ్రెడ్తో చేసిందేనండి. చాలా బాగున్నాయండి. కలర్స్ కూడా, వర్క్ కానీ చాలా చాలా బాగున్నాయండి. అసలు ఒక శారీ పింక్ ఇంత బాగా చేయొచ్చని నాకు తెలియదు. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. లుక్ కూడా చాలా బాగున్నాయి. వాటిల్లో చాలా కలర్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర. అండ్ ఇప్పుడు ఒక్కొక్కటిగా చూపిస్తాను. చాలా బాగుంది వీటిల్లో. సో డిజైన్స్ కూడా రిపీట్ కాకుండా చాలా బాగున్నాయండి. వీటిల్లో డిజైన్స్ ఇవి బాక్స్ నుంచి ఇంకా అన్నీ ఏమి చూడని తీయట్లేదండి, జస్ట్ చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. పర్పుల్లో కొంచెం లైట్ ఉంది. ఇది ఆరెంజ్ అండి. వర్క్ చూసారు కదా ఎంత బాగుందో చూడండి. వర్క్ బాగుంది కదా, చాలా చాలా బాగుంది. సో అలానే చాలా కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి అది చూడండి, ఆ వర్క్ ఎంత డీటెయిల్గా ఉందో, చాలా బాగుంది. ఇంత చిన్న వాటి మీద కూడా చాలా బాగున్నాయండి. Blue colour, brinjal colour, next pink అండి, డార్క్ పింక్. ఇలా ఒక్కొక్క పీస్ చూపించాలంటే చాలా కష్టం, చాలా ఉన్నాయండి. ఒక్కొక్కటి చూపించడానికి టైం పడుతుంది. బట్ నీట్గా నిదానంగా చూసుకునే కదండి తెలిసేది. సో అందుకని అన్నీ చూపిస్తున్నాను మీకు. వీడియో కొంచెం లెంత్ అవుతుందని నేను అనుకోకండి, బట్ అది వర్త్ it అండి. అన్నీ మనము డీటెయిల్గా ఉన్నాయంట. సో అందుకే మీకు ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నాను. గ్రీన్ కలర్ చూడండి, వర్క్ ఎంత సింపుల్గా ఉన్నా చాలా బాగుందండి.
చాలా చాలా బాగున్నాయండి డిజైన్స్ కూడా. సిల్క్ థ్రెడ్లో కూడా చూడండి, డిజైన్ చూడండి. ఇవి హెయిర్ క్లిప్స్ లా ఉన్నాయి కానీ శారీ పిన్స్లో లేవు. బట్ అవి శారీ పిన్స్. చాలా బాగుంది. మనం రిటర్న్ గిఫ్ట్స్గా ఏవో ఇచ్చే బదులు ఇలాంటివన్నీ ఇచ్చామనుకోండి, వాళ్ళకి యూజ్ అవుతుంది, మనకి ఇచ్చామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో రిటర్న్ గిఫ్ట్స్ తీసారు తాంబూలంలో ఇలా ఇచ్చారనుకోండి, చాలా బాగుంటుంది కదండి. ఆ బాక్సెస్ కంటే ఇది బెటర్ చాయిస్ కదండి. చూడండి, తీసి తీసి అన్ని చూపిస్తున్నాను. పింక్ వన్, ఆరెంజ్ వర్క్ కూడా చాలా డీటెయిల్గా బాగుందండి. వర్క్ కూడా చూడొచ్చు మీరు. చాలా బాగున్నాయండి అన్ని కలెక్షన్స్. సో ఒకసారి మీరు విజిట్ చేయాలనుకున్న చూడండి, ఆర్ కాల్ చేసి ఫోటోస్ పెట్టమని పెడుతున్నాను. ఫ్రీమాంట్ కాలిఫోర్నియాలో అండి. కాలిఫోర్నియాలో ఉంటాం మేము, ఫ్రీమాంట్లో ఉంటాము. సో సారీ, మర్చిపోయాను ఇవి చూపించడం. ఇవి యాక్చువల్గా థ్రెడ్ వచ్చేసి రెడ్ థ్రెడ్ అండి లాస్ట్లో. సో మీకు కనుక మా కలెక్షన్స్ అన్నీ నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మీతో పాటు మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. Please encourage us so that మేము ఇంకా ఇంకా మంచిగా చేయడానికి ఉంటుంది. ప్లీజ్ లైక్, షేర్ అండి.